చాలా బాగున్నాయి. బయట కొన్నవి అంటే ఈజీగా నమ్మేస్తారు. సో ఈ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ 1 కప్ దాకా బటర్ తీసుకున్నాను. ఇంట్లో ఉన్న వెన్న తీసుకున్నాను. ఇది వెన్న డబల్ బాయిలింగ్ మెథడ్లో ఇలా కరిగించుకోవాలి. డైరెక్ట్ హీట్లో మాత్రం కరిగించుకోవద్దండి. సో ఇలా కరిగించుకున్న వెన్న ఒక కప్పు దాకా తీసుకోండి. అదే కప్తో హాఫ్ కప్ దాకా తురుముకున్న బెల్లాన్ని తీసుకోండి, లేకుంటే చిన్నగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని ఇలా బెల్లాన్ని అంతా బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడరు, చాలా అన్ని సూపర్ మార్కెట్లోనూ ఈజీగా దొరుకుతుంది. 4 టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చూపిస్తున్నట్టు విధంగా బాగా మిక్స్ చేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బాగా కలుపుకోండి. ఈ విధంగా బీట్ చేస్తూ ఉంటే ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఒకవేళ ఈ కన్సిస్టెన్సీ రాకపోతే 1 or 2 table spoons మీరు milk powder and cocoa powder వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ థిక్ బ్యాటర్ అవసరం లేదు. ఇలాంటి సిలికాన్